హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srinadha Reddy Mittapalli. ఫ్రెండ్స్, ఇవాళ నేను ఇవ్వబోయేటువంటి అప్డేట్ ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. సో మీరు తెలుసుకోండి, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ సమాచారాన్ని చేరవేయండి. ఎందుకంటే కువైట్ నుంచి ఎవరైతే సాఫర్ వెళ్ళాలనుకుంటుంటారో, లేదు ఎవరైతే సాఫర్ నుంచి మళ్ళీ కువైట్కి రావాలనుకుంటుంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి కొత్త అప్డేట్ని తీసుకొచ్చింది గవర్నమెంట్. సో ఆ అప్డేట్స్ ఏమిటి అని వాటి గురించి నేను మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. మొదటగా కువైట్లో ఎవరైతే ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఉంటారో, అంటే సూన్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు కువైట్ నుంచి వెళ్ళాలన్నా మళ్ళీ కువైట్కి తిరిగి రావాలన్నా సరే ఎగ్జిట్ మరియు ఎంట్రీకి సంబంధించిన ఎంట్రీ పర్మిట్ లెటర్ అనేటువంటిది కావాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే ముందస్తుగా ఒక లెటర్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. ఆ లెటర్ ఎవరు ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి అనేసి అంటే మనం ఏ కంపెనీలో అయితే పనిచేస్తుంటామో ఆ కంపెనీ కోసం అని చెప్పేసి మనం లెటర్ పెట్టుకోవాలి. సో దానికి మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ మన సాహిల్ అప్లికేషన్ ఏదైతే ఉందో ఆ సాహిల్ అప్లికేషన్లో దీనికి సంబంధించిన కొత్త సర్వీస్ని అయితే తీసుకొచ్చారు. సాహిల్ అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత కింద మనకి సర్వీసెస్ అనేసి ఉంటుంది కదా, ఆ సర్వీసెస్లో మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లోకి వెళ్ళినట్లయితే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో ఈ బార్డర్కి సంబంధించిన ఒక సర్వీస్ ఉంటుంది. అక్కడ ఎంట్రీ మరియు ఎగ్జిట్కి సంబంధించిన ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మనం సబ్మిట్ అని కొట్టిన అంటే కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. అవి ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే ఆ రిక్వెస్ట్ అనేటువంటిది మన కంపెనీ ఏదైతే ఉంటుందో ఆ కంపెనీకి వెళ్తుంది. సో అప్పుడు ఆ కంపెనీ వాళ్ళు సాహిల్ అప్లికేషన్ సంబంధించిన బిజినెస్ అప్లికేషన్ ఒకటి ఉంటుంది. సో దాని నుంచి వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఇదే సాహిల్ అప్లికేషన్ నుంచి మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సో మనం ఏదైతే ఎక్కడైతే మనం రిక్వెస్ట్ పెట్టామో అదే ప్లేస్లో దీనికి డౌన్లోడ్ సంబంధించిన ఆప్షన్ ఉంటుంది. అక్కడ మనం దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది మనం కువైట్ నుంచి వెళ్ళేటప్పుడు అలాగే కువైట్కి వచ్చేటప్పుడు తప్పనిసరిగా ఎయిర్పోర్ట్లో అయితే కనుక చూపించాల్సి ఉంటుంది. అది చూపించకపోతే నో ఎంట్రీ నో ఎగ్జిట్ రెండు ఉండవు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ లేకుండా మనం డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయామనుకోండి, అప్పుడు అక్కడ మన ప్రయాణం ఆలస్యం అవ్వచ్చు, లేదంటే పూర్తి క్యాన్సిల్ కూడా అవ్వచ్చు. కాబట్టి ఇది దీంట్లో మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. అయితే ఇది ఎప్పటి నుంచి అనేసి అంటే జూలై ఒకటి నుంచి అమలు చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నారు, దీనికి గల రీజన్ ఏమిటని మనం చూసుకున్నట్లయితే వాళ్ళు చెప్తున్నటువంటి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే కువైట్ నుంచి ఎవరు కానీ పర్మిషన్ లేకుండా బయట వెళ్ళడానికి లేదు. కొంతమంది ఏం చేస్తుంటారంటే వాళ్ళు పనిచేస్తుంటే కంపెనీ నుంచి అనుమతి లేకుండా ఎగ్జిట్ అయిపోతూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే కంపెనీకి మనకి మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కొద్దిగా తేడాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఎవరైతే చెప్పా పట్టకుండా ఆ కంపెనీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పారిపోవడానికి కానీ వెళ్ళిపోవడానికి కానీ ట్రై చేస్తుంటారో అలాంటివి ఇకపైన కుదరవు. సో కంపెనీలో పనిచేస్తాను నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటే నువ్వు వెళ్తావు, ఓకే, దానికి సంబంధించిన లెటర్ ఉందా? లేదు. లెటర్ లేకపోతే అంటే నువ్వు కంపెనీకి చెప్పకుండా వెళ్ళిపోతున్నావు. సో అక్కడ మన పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ ఏంటంటే ప్రవాసీలు కువైట్లో ఎవరైతే ప్రైవేట్ రంగంలో పనిచేస్తుంటారో వారు ఎంట్రీ ఎగ్జిట్ వీటికి సంబంధించినటువంటి కదలికలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉండడం. సో దానికి సంబంధించినటువంటి దానికోసం అని చెప్పేసి ముఖ్యంగా ఈ నిర్ణయం అయితే కనుక తీసుకోవడం జరిగింది. సో మ్యాన్ పవర్ ఏదైతే ఉంటుందో కువైట్లో ఆ మ్యాన్ పవర్ని కూడా మానిటరింగ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ వర్కర్స్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది బయట వెళ్ళున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవడం కుదురుతుంది. సో ఏదైనప్పటికీ కువైట్ నుంచి మనం ఎంట్రీ అవ్వాలన్నా ఎగ్జిట్ అవ్వాలన్నా జూలై ఒకటో తారీఖు నుంచి తప్పనిసరిగా దానికి సంబంధించిన పర్మిషన్ మనం సాహిల్ అప్లికేషన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం జస్ట్ దాంట్లో డీటెయిల్స్ ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసిన తర్వాత కంపెనీ వాళ్ళు దానికి అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇచ్చిన తర్వాత దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని ఆ లెటర్ చూపించేసి వెళ్ళొచ్చు, అలాగే రావచ్చు. ఒకవేళ ఎవరైనా సాహిల్ అప్లికేషన్ పనిచేయని వాళ్ళు, సాహిల్ అప్లికేషన్ లేని వాళ్ళు, వాడడం రాని వాళ్ళు ఉంటే వాళ్ళ పరిస్థితి ఏమనేసి అంటే అప్పుడు వాళ్ళ తరపున వాళ్ళ కంపెనీని దానికి అప్లై చేయొచ్చు. సో కంపెనీని అప్లై చేసి కంపెనీని అప్రూవల్ ఇచ్చి ఆ లెటర్ మనకి ఇవ్వచ్చు అనమాట. సో అప్పుడు మనం ఎంట్రీ ఎగ్జిట్ అయితే కనుక అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మొదటి అప్డేట్. సో ఇది చాలా ఇంపార్టెంట్, అందరూ తెలుసుకోండి. ఎందుకంటే జూలై ఒకటి నుంచి అమల్లోకి రానుంది. ఇది లేకుండా వెళ్ళినట్లయితే మాత్రం ఎయిర్పోర్ట్లో మనం ఇబ్బందులు అయితే కనుక పడాల్సి ఉంటుంది. ఇంకా రెండో అప్డేట్ ఏంటంటే కువైట్కి ఎవరైతే రావాలనుకుంటుంటారో కొత్తగా కొత్త వీసాలపైన ఎవరైతే రావాలనుకుంటుంటారో అలాంటి వారికి ఇండియాలో అంటే ఏ దేశం నుంచి అయితే వస్తుంటారో ఆ దేశంలో కొన్ని మెడికల్ టెస్టులు అయితే ఉంటాయి. ఆ విషయం అందరికీ తెలుసు. అందులో హెచ్ఐవి టెస్ట్ కూడా ఉంటుంది. అయితే ఈ టెస్టులు కాకుండా మరికొన్ని అదనపు టెస్టులను కూడా నిర్వహించబోతున్నారు. ఎందుకంటే అంటువ్యాధులు ఎక్కువగా సోకకుండా ఉండడం కోసం, అలాగే అంటువ్యాధుల యొక్క ప్రభావం కువైట్ పైన ఉండకుండా ఉండడం కోసం అని చెప్పేసి, ఎందుకంటే బయట దేశాల నుంచి అంటువ్యాధులు ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ముందస్తుగా అక్కడ టెస్టులు చేయించుకుని రావాల్సి ఉంటుంది. ఆ టెస్టుల్లో వీళ్ళు చెప్తున్నారంటే హెపటైటిస్ బి కావచ్చు, హెపటైటిస్ సి కావచ్చు, అలాగే పైలోరీ కావచ్చు, నెక్స్ట్ వచ్చి క్షయకు సంబంధించినటువంటి అంటే టీబీ ఉంటుంది కదా, సో వాటికి సంబంధించినవి కావచ్చు. ఈ హెచ్ఐవి కూడా అందులో ఇంక్లూడ్ అయ్యి ఉంది. సో ఇంకా కొన్ని టెస్టులు ఏదైనా వాళ్ళు కొత్తగా యాడ్ చేయబోతున్నారు. సో ఇవన్నీ మనం బయట దేశాల్లో చేయించుకొని కువైట్లోకి ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది. కువైట్లో మళ్ళీ యాజ్ it ఈస్గా గతంలో ఏ విధంగా అయితే మనకు అకామ కొట్టేదానికి ముందు మెడికల్ ఉంటుందో సేమ్ ఆ విధంగా మెడికల్ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఆ టెస్టులని రిపీట్ చేయడం జరుగుతుంది. సో ఒకవేళ వాళ్ళు బయట దేశాల నుంచి వస్తున్నప్పుడు ఆ దేశంలో వాళ్ళు ఏదైనా కొన్ని మ్యానిపులేట్ చేసి రావచ్చు ఇక్కడికి, ఏదైనా అక్కడ ఏదైనా లంచాలు ఇచ్చో లేదంటే ఇంకోటి ఇంకోటి చేసుకొని వచ్చి ఉండొచ్చు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు టెస్టులు నిర్వహిస్తారు, అక్కడ దొరికిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైతే కువైట్కి రావాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ప్రాపర్గా అన్నీ కరెక్ట్గా ఉండేటువంటి మెడికల్ ఎగ్జామినేషన్ మాత్రమే చేయించుకుంటండి. మీరు ఏదైనా సెట్టింగ్స్ చేయించుకుని వస్తే మాత్రం కువైట్లో మళ్ళీ దొరికిపోవడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. సో ఈ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. సో కాబట్టి కువైట్కి ఎవరైతే కొత్త వీసా పైన రావాలనుకుంటుంటారో అలాంటి వారికి మెడికల్ అయితే కనుక చాలా కఠినంగా ఉండబోతుంది రానటువంటి రోజుల్లో. ఆల్రెడీ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. సో ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది చాలా జాగ్రత్త ఏదైనా ఉండాలి. అంత ఆరోగ్యంగా ఉంటే మాత్రమే రండి, ఓకేనా? ఫస్ట్ పాయింట్ అది. ఎందుకంటే సెట్టింగ్స్ చేసుకుని వస్తే మళ్ళీ ఇక్కడ దొరికిపోతే కనుక మళ్ళీ మనం చేయించుకున్న అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. అలాగే జూలై ఒకటో తారీఖు నుంచి ఎవరైతే కువైట్ నుంచి సూన్ వీసా కలిగిన వాళ్ళు బయట దేశాలకు వెళ్ళాలనుకుంటుంటారో, అలాగే బయట దేశాల నుంచి మళ్ళీ కువైట్కి తిరిగి రావాలనుకుంటుంటారో అలాంటి వారు తప్పనిసరిగా ఎంట్రీ మరియు ఎగ్జిట్కి సంబంధించినటువంటి పర్మిషన్ అటువంటిది మనం పనిచేస్తున్నటువంటి కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ నుంచి మనం అనుమతి పొంది ఉండాలి. సో దాన్ని మనం సాహిల్ అప్లికేషన్ ద్వారా మాత్రమే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీకు నేను డిస్ప్లేలో కూడా ఇచ్చున్నాను. సో సాహిల్ అప్లికేషన్లో సర్వీసెస్లో ఎక్కడ ఆప్షన్ ఉంటుంది, ఏ ఆప్షన్లోకి వెళ్ళాలి, అక్కడి నుంచి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనకి జూలై ఒకటి నుంచి అమల్లో ఉంటుంది. సో దీనికి సంబంధించి మళ్ళీ నేను కావాలంటే ఒక చిన్న వీడియో అయితే కనుక తీసి నేను పెడతాను. సో అప్పుడు మీరు ఆ వీడియో చూసి దాని ద్వారా అయినా సరే మీరు కావాలంటే వీటికి అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే జూలై ఒకటి నుంచి కాబట్టి ఈలోపు నేను వీడియో వీడియో అయితే కనుక తీసి పెడతాను. సో ఏదైనప్పటికీ ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రతి ఒక్కరూ జూలై ఒకటో తారీఖు నుంచి కువైట్ నుంచి వెళ్ళాలన్నా కువైట్కి రావాలనుకున్నా సూన్ వీసా కలిగిన వాళ్ళు మాత్రమే, మళ్ళీ ఖాదీ మూలకు కాదండి, సూన్ వీసా పద్దెనిమిది నెంబర్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ లెటర్ అయితే కనుక కలిగి ఉండాలి. రెండవది, కొత్త వీసా పైన వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా కొన్ని కొత్త రకమైనటువంటి టెస్టులను అయితే యాడ్ చేశారు, వాటిని చేయించుకొని కువైట్కి రావాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ సమాచారాన్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా చేరవేయండి. సో ప్రస్తుతానికి నేను ఇండియాలో ఉన్నాను కాబట్టి మీకు ఎప్పటికప్పుడు ఫుల్ వీడియో అయితే కనుక అందించలేకపోవచ్చు. ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఏవైతే ఉంటే వాటికి సంబంధించిన వీడియో అయితే కనుక అప్డే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను మీకు. సో ఎప్పటికప్పుడు మన వీడియోస్ అయితే కనుక ఫాలో అవుతూ ఉండండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చేరవేయగలరని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
ఇవాళ మనం కువైట్కి సంబంధించినటువంటి బంగారం అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఐదు నాలుగు వందల యాభై రెండు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు నాలుగు రెండు వందల ఎనిమిది పిలుసుగా ఉంది. ఈ సమాచారం మనకు అందించిన వాళ్ళు మాలియాలోని సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు. అదే మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ముప్పై పైసలుగా ఉంది.